ప్రతిఫలంగా నేను మీకు ఏమి ఇవ్వాలో అర్థం కావడం లేదు అని అన్నాడు. అప్పుడు ఆమె, బాబు, నాకు కూడా నీ అంత బాబు ఒకడు ఉన్నాడు కనుక ఒక తల్లిగా బిడ్డ ఆకలి నేను ఈజీగా అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. ముందు ఈ లడ్డూలను తిను, ఈ పాలను తాగు అంటూ ఆమె అంటుంది. కానీ ఆ పిల్లవాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే ఆమెను అడుగుతున్నాడు. ఆ బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ఆమె, నువ్వు ఇప్పుడు నాకు ఏమీ ఇవ్వవద్దు, నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని అంటుంది. ఆ బాబు ఆత్మగౌరవం ఉన్నవాడు కనుక అలా చెబితేనే ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె అలా అంటుంది. చెప్పడం వల్ల అనుకున్నట్లుగానే ఆ బాబు చాలా సంతోషంతో ఆ పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తరువాత ఒకరోజు ఆమె తన బాబుని స్కూలుకి తీసుకువెళ్తుంటే అక్కడ ఆమె పాలు ఇచ్చిన బాబు కనిపిస్తాడు. ఆ స్కూల్లోని హెడ్ మాస్టర్ని అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకుంటుంది. అన్నీ తెలిసిన తర్వాత ఆ బాబు గురించి చాలా బాధపడుతుంది. బాధపడుతూ ఆ బాబు ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకుంటుంది. అతని ఫీజు ఆమె కడుతుంది అంటే ఆ బాబు ఒప్పుకోడు కనుక ఆ బాబు పరిస్థితిని చూసి ప్రభుత్వమే ఆ పిల్లవాడికి సహాయం చేస్తుందని, పిల్లవాడి ఫీజు కడుతుందని చెప్పమని హెడ్ మాస్టర్ని అడుగుతుంది. నా పేరు చెప్పకండి అని అంటుంది. హెడ్ మాస్టర్ సరే అనడంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు ఆమె కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా కడుతూనే ఉంటుంది. కొన్ని సంవత్సరముల తరువాత ఆ బాబు మరొక నగరానికి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. ఆమెకు సహాయం చేసే అవకాశం భగవంతుడు నాకు ఇంతవరకే కలిగించాడని, ఎక్కడున్నా ఆ బాబు సంతోషంగా ఉండాలని ఆమె కోరుకుంటుంది. 25 సంవత్సరాలు గడిచిన తరువాత ఆమె కొడుకు పెద్దవాడు అవుతాడు. అతను కూడా ఒక వ్యాపారస్తుడు. అతను కూడా చాలా మంచివాడు. ఆమెకు ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. ఆమెకు క్యాన్సర్ ఉందని ఆ నగరంలో పెద్ద క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకువెళ్ళమని చెప్తారు. అక్కడకు వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని, అంత తన దగ్గర లేదని, డబ్బు తమ దగ్గర లేదని తన తల్లి చెబుతుంది. కానీ ఆ కొడుకు మాత్రం ఉన్న ఆస్తినంతా అమ్ముకుని అయినా సరే నిన్ను బతికించుకుంటానమ్మా, నువ్వు నాకు కావాలి అమ్మా, నిన్ను డబ్బు కోసం పోగొట్టుకుంటానా, నువ్వు నా ప్రాణం, నేను డబ్బు లేకపోయినా బ్రతకగలను, నువ్వు లేకుండా బ్రతకగలనా, నాకు నువ్వు కావాలి అమ్మా, ఆస్తి పోతే నేను మళ్ళీ సంపాదించుకుంటాను.